రిఫరీ అడ్డు వచ్చేస్తాడు.
తామర రామయ్య ఎక్కడున్నా వేదికపైకి ఇచ్చేవలసిందిగా కోరుతున్నాం.
కొంచెం
బాసిరి దానేష్ వెయ్యి రూపాయలు, షేక్ దేశాయ్ రెండు వేలు, గన్నేరు సూరి వెయ్యి, రాపల్లి శాంతరావు వెయ్యి, మా కురుపిండి నారాయణ వెయ్యి, మధ్యలో పాపారావు పాలు వెయ్యి రూపాయలు. ఆవేశంతో చప్పట్లు కొట్టాలి. ఫస్ట్ సెమీఫైనల్ మ్యాచ్ నడుస్తా ఉంది, అందరూ చప్పట్లు కొట్టాలి.
చూడు, తేతైనా ఆడుతుంది, తేతైనా ఆడుతుంది కదా. శ్యామ్ సెవెంటీ ఉంది కదా.
వారు వాళ్ళు బెస్ట్ రైడర్ ఈడే కదా.
రావు వెళ్తా.
ఎవడు బెస్ట్ రైడర్? నిన్న ఆడే గెలిపించాడు మ్యాచ్ లాస్ట్ రైడ్కి. Do or die raid, రెండు పాయింట్లు.
చెప్తున్నాను కదా, తీ తీనా ఆడుతుంది కదా.
మ్యాచ్
సెమీఫైనల్ అవుతుంది, ఇప్పుడే స్టార్ట్ అయింది. ఫైనల్ ఫైనల్ రెండు మ్యాచ్లు ఉంది.
ఇప్పుడే పాయింట్ తెచ్చాడు. ఇప్పుడే పాయింట్ పట్టింది. పది నిమిషాలేనా? పదిహేను. గుజరాత్.
ఈరోజు జారడం లేదురా. నిన్న రెండు పాయింట్లు తెచ్చాడు రా. రైట్ రైట్ టైంలో తెచ్చాడు రా.
Third raid
వెళ్ళి మనోడు వెళ్ళాడు
ఒక పాయింట్
మావాడే.
వైజాగ్ వాళ్ళు
ఆడు మా జూనియర్.
వాళ్ళు లేపలేదు. ఇప్పుడు బోనస్ లేపారు లేపారు వాడు.
వారు మాకన పిల్లలు ఉన్నారా?
జెర్సీ టీమ్
ఎలా చూడండి రా సొంత సొంత గడ పట్టేస్తారు.
ప్రకాష్ అనుకో, ప్రకాష్ అనుకో.
తగ్గేస్తాడు ఆల్రెడీ.
కిరణ్ మా టీం ఎలా ఆడుతుండ్రు?
టీం ఉందేట్రా?
ఇదే రా వైజాగ్ వారియర్స్.
కొనికేనా?
ఏ టీం ఆడితే ఆడితే అంటే టీం.
ఈ మ్యాచ్ అనంతరం
ఒరే కప్పులేట్ రాంచను
విజయనగరం వర్సెస్ వాడపల్లి రెండు టీములు
కప్పులు చిన్న
ప్రైజ్ మనీ ఎక్కువ.
కూడా రెడీగా ఉండవలసిందిగా కోరుకుంటున్నాం.
ఏమో తెలియదు.
సెమీఫైనల్ చంద్రశేఖర్ ఆడేస్తాను నెంబర్ వన్ రైడర్
బొడ్డపాడు యోధుల సంఘం డెబ్బై ఒకటవ వార్షికోత్సవ శుభ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి రాష్ట్ర స్థాయి ఓపెన్ కబడ్డీ టోర్నమెంట్ దాదాపుగా తుది దశకు చేరుకుంది.
వాళ్ళ మాకన పిల్లలు స్టేట్లు అన్ని ఆడేసి వచ్చారు. ఇదే
ఇదే
రైడే గెలిపించి ఇడిసింది రవి క్లాస్
మొదటి సెమీఫైనల్ కడు రమ్యంగా అత్యంత రసవంతంగా సాగబోతుంది. కాగా దయచేసి ప్రేక్షక మహాశయులు యాభై మంది శ్రీ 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 జగదీశ్వర క్రీడ ఆలయ క్రీడా ప్రాంగణానికి ఆశీర్వదించాలని కోరుతున్నాను.
ఆడి చెప్పేస్తాను.
First semifinal is Jersey Kabaddi team versus Vizag Warriors
ఆ పొట్టు చూడు ఎంత ఉందో.
ఆరు పాయింట్లు
in the kabaddi court. So audience, please kabaddi the court.
ఎక్కడరా?
All people.
Semis first match అవుతుంది. వైజాగ్కి జెస్సీ,
సుధాడు.
ఇంకోటి మాది విజయనగరం.
Vajraputhuru మండలం టీడీపీ అధ్యక్షులు, మాజీ ఎంపీపీ ఫ్రమ్ వజ్రపుకొత్తూరు గౌనీలు శ్రీ సూరాడ మోహన్ రావు గారికి వేదికపై విచ్చేయవలసిందిగా కోరుచున్నాం.
మాది విజయనగరం. రా వేరా.
అలాగే వజ్రపుకొత్తూరు మండలం టీడీపీ పార్టీ ఉపాధ్యక్షులు గౌనీలు శ్రీ అరసవల్లి ఉమామహేశ్వరరావు గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. ఆయనతో పాటు విచ్చేసినటువంటి వివిధ హోదాలు ఉన్న పెద్దలకు కూడా ఆహ్వానం పలుకుతున్నాం.
రైడర్ కూడా డాక్టర్
బాలరాజ్ అండ్ పాపారావు, మీ ఇరువురు వచ్చిన గెస్టులకు receive. Third raid from Vizag Warriors.
Bonus అయిపోతాడు.
ఊరు మెయిన్ అంటే
Raider out, point to Jersey kabaddi team.
బావా బావా ఎంపీ
వేదిక పైకి ఆశీలు అవుతారని కోరుచున్నాం.
ఎనిమిది ఆరు పాయింట్లు తెచ్చినారు. అరే అక్కడ అక్కడ ఇరా
వేదిక పైకి ఆశీలు అవుతారని కోరుచున్నాం. తులసి గారు ఆ కార్యక్రమాన్ని నిర్వహించండి.
ఇందాక సింగిల్ చేయలేదు, సింగిల్ తేలేరా
అలాగే బొడ్డపాడు యువజన సంఘం అధ్యక్షులు క్రాంతి గారు కూడా రిసీవ్ చేసుకుంటారని కోరుచున్నాం. అదేవిధంగా పాపారావు అండ్ బాలరాజ్ మీకు అప్పచెప్పిన విధులు నిర్వహిస్తారని కోరుచున్నాం.
ఎవరు పక్క ఊరే ఉన్నారు. ఒకటి రెండు నలుగురు ఉన్నారు. ఇక్కడ రైడింగ్ మాదే సెంటర్ మూటి తేవాలి పాయింట్లు.
ఎంత అన్న కాకపోతే అనగా అనగా దగ్గరే ఒకటి అన్నం యాభై
ఏంటి ఎవరు ఆట ఆడుకుంటారు ఏంటి? అలాగే
ప్రైజ్ మనీ అవుతుంది.
అప్పుడు ఎందుకు కొంతన్నా అందరూ ఆటే.
పేజ్ మనీ లక్ష, మొత్తం పేజ్ మనీ కలిపి లక్ష. ఆ పది లక్షలు అవుతుంది. పది అవుతుంది. భోజనాలు మూడు రోజులు ఉండి వేస్తాండ్రు జనాలకి అందరికి కానీ. ఏ దుంపలేనా? ఆ చికెన్ పెట్టినారు. అలా కాదు, మ్యాట్ ఎంత అవుతుంది కదా, ఒక రెండు కోట్లు ఒక కోటేనా?
అయితే వస్తుంది మేత బాటి
ఒక కోటి రెండు కోట్లు.
మ్యాట్ ఫ్రీదా ఒకటి ఒక్కోటి
మరి మీకు రిఫరీలకు తప్పు చెప్తారా?
సార్ మంచిగా వేసి
ఎంత రెండు మూడు వేలు ఎంత ఫుడ్ అన్ని కలిపి.
వెయ్య వెయ్యి సరిపోరు.
మొత్తం ఎంత ఈ మూడు రోజులకి ఎంత అని తీసుకుంటారు? అవును, ఒక ఐదు వేలు ఆరు వేలు తీసుకోవాలి. పనులు మానుకుని వచ్చాం.
మనిషికి
Second semifinal match Vizianagaram versus Patapalli.
ఎక్కువ వస్తుంది, ఎక్కువ వస్తుంది. మనిషికి పదివేలు ఎలా తీసుకుంటా? Page ఆడింగ్ వాళ్ళు ఏం లక్ష యాభై లక్ష
Supply చేయవలసిందిగా కోరుచున్నాం. భోగపాల్ యువజన సంఘం అండ్ జేబీబీ యువజన సంఘం సభ్యులు వైజాగ్ వారియర్స్ వారికి, అలాగే గతమేశ్వరరావు గారు అక్కడ బండి పెట్టారు tractor.
బాగా లక్ష రూపాయలు తీసుకురా. ఇది కట్టేస్తారు.
National player former player Mohan Rao గారికి స్వాగతం సుస్వాగతం. సార్ ఎక్కడికి వెళ్ళారు సార్? మార్నింగ్ మొత్తం ఉదయం నుండి ఎక్కడికి వెళ్ళారు? ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాం. అందరూ ఒకసారి ఓ వేసుకోండి. కోయి కోయి. ఓకే, అందరూ హాయ్ అమ్మి చెప్పండి. అందరూ కూడా అందరూ ఒకసారి హాయ్ చెప్పండి.
Hi bye.
కోయి కోయి. అందరూ హాయ్ చెప్పు. ప్రపంచం మొత్తం వస్తుంది. హాయ్ చెప్పండి అందరికి, హాయ్ హాయ్.
రేపు రావాలి.
ఇదేం దగ్గులే.
అల్లుడు సూపర్. అందరూ ఒకసారి హాయ్ చెప్పండి. లేడీస్ బాగా చెప్పారు, జెంట్స్ చెప్పాలి.
నేను అయిపోయినా వచ్చేస్తాను రా. ఉండే మ్యాచ్ అవని.
ఓకే, కోడి కోయి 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 కోయి.
ఏదైతే ఇటు అలాగే ఉంటుంది.
గౌడపాడు వాస్తులు పాపారావు గారికి స్వాగతం, సుస్వాగతం. గౌడపాడు సర్పంచ్ ప్రతినిధి భువనేశ్వరరావు గారికి స్వాగతం, సుస్వాగతం. ఆ కోయి కోయి ఆటో తులసిబాబు స్వాగతం.
ఆడికి నువ్వు చెప్తే అర్థమైతుంది. మరి
నాయుడు మోహన్ రావు బాబు లోపలికి రావాలి. భాస్కర్ మాస్టర్ గారు వేదిక మీద రావాల్సి కోరుచున్నాం.
ఎవడు చెప్పినా ఆడు వినేసి దాటిపోయింది, మీకు ఆడికి తెలిసింది పేదమన్నప్పుడు ఎంత చెప్పినా
మామిడిపల్లి వాసులు ఉమాపతి గారు, రవి గారు వేదికలోకి రండి. మురిపింటి వారు, సాన్లి వారు గారు రండి, అందరూ వేదికలోకి రావాల్సి. మాస్టర్ నమస్తే అండి. కిషోర్ మాస్టర్ గారికి స్వాగతం, సుస్వాగతం. తమ్ముడు గౌడపల్లి వాసులకు స్వాగతం. వాసు గారికి స్వాగతం. ఎక్కడ ఉంది గౌడు మేళ?
కానీ సాగుతా చెప్తే మూడు రోజులు బట్టి
రేపు రెండు వాడు
అందరికీ పేరు పేరున బొడ్డపాడు యువజన సంఘం తరఫున నమస్తే అండి. క్రీడాభివందనం తెలియజేస్తున్నాం. Third raid from Jersey kabaddi team. Jersey team seven, Vizag Warriors three in favour of Jersey.
Bonus
Third raid.
పట్టు పట్టేయకూడదు, ఎవడు మంచి కలిసి పట్టుకోవడం
ఆరు వేలట ఈ టీమ్ వన్ సైడ్ వెళ్ళిపోయింది. ఈ టీంకే అదే.
ఫస్ట్ మూడా ఫస్ట్ నాలుగా? నాలుగు నాలుగు.
నాలుగు నాలుగు మూడు రెండు
బొడ్డపాడు యువజన సంఘం డెబ్బై ఒకటో వార్షికోత్సవం నిర్వహించడానికి పూనుకున్నప్పుడు మొదటగా అండమాన్ నుండి మేమున్నామంటూ చక్కనైనటువంటి తొలి పిలుపుతో యువజన సంఘానికి దాదాపుగా లక్ష రూపాయలు అక్కడ ఉన్నటువంటి శ్రీ శ్రీ జగదీశ్వర సంఘం సభ్యులు యాభై మంది వ్యక్తిగతంగా డొనేట్ చేయడం జరిగింది.
మేమేనా మేము మరి
అందులో భాగంగా డెబ్బై ఒకటో వార్షికోత్సవ సందర్భంగా రాష్ట్ర కబడ్డీ పోటీలకు నిర్వహణ కొరకు ఆర్థిక సహకారాన్ని అందించిన వారి పేర్లు.
వచ్చేదా?
మొదటగా ద్వితీయ బహుమతి లేటు నాయుడు సత్యం సన్ను బొడ్డు రామారావు గారు ముప్పై వేల రూపాయలు ఎన్సీలో బహుకరించారు. వారికి వారి కుటుంబానికి బొడ్డపాడు యువ సంఘం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే తామా లోహిత్ గారు పదివేల రూపాయలు సిసిడబ్ల్యూఎస్ మేనేజర్, ఈ బొడ్డు రామారావు గారు కూడా సిసిడబ్ల్యూఎస్ డైరెక్టర్. అలాగే గేదెల ధర్మారావు రెండు వేలు, పోతనపల్లి కూర్మారావు పదిహేను వందలు, బొడ్డు కాంతారావు వెయ్యి, పోతనపల్లి దుష్యంత్ వెయ్యి, పోతనపల్లి ఆనందరావు వెయ్యి, బొడ్డు ఆదినారాయణ వెయ్యి.
ఫోర్ పాయింట్ ఏమో కామతో ఇచ్చేస్తారు. అలాగే ఫోర్ పాయింట్
ఇంకా మూడు
లేదు లేదు లేదు,
వీడియో చేస్తారు మీరు.
గీత కమ్మేసా.
గేట్ కొమ్మలే బయట ఎత్తాడు.
ఆడియన్స్ చప్పట్లు కొట్టాలి, చాలా సైలెంట్గా ఉన్నారు. ఇవాళ సోమవారం కదా, ఓన్లీ వెజిటేరియన్. చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి.
పెట్టాను రేటు భోజనాలు వెజిటేరియన్ అంత ఇంట్లో వెజిటేరియన్ అంట.
ఏమో
ఇంట్లో కూడా ఆడతాను.
అన్నమాన లైవ్ అవుతుందా?
ఫోన్ చేసింది మళ్ళీ.
అమ్మ అమ్మ ఇంకో ఆరు గంటలు ఆగాను.
మమ్మీ రా, ఇక్కడ మ్యాచ్ దగ్గర ఉన్నాను రా, భారత మ్యాచ్. ఫైనల్ ఫైనల్కి వెళ్ళిపోయింది, semi ఫైనల్కి వెళ్ళిపోయింది.
Third
మీ క్లాస్ పెస పవను, మీ జూనియర్లు.
ఒకటి
నెక్స్ట్ మ్యాచ్ వెళ్ది నా విజయనగరం మిగిలిన అందరూ అందరూ కూడా ఇంటర్మీడియట్ పిల్లలు.
ఎవరైనా రేటు దీని
అయిపోదురా, ఎనిమిది అయిపోతుంది ఎనిమిది తొమ్మిది అయిపోతుంది.
ఆడితే మనలో మనం ఆడతాం.
First call second semi final match Vizianagaram versus Tadepalli.
next మూడు మ్యాచ్లు అనుకున్నా ఇంకా.
రెండు టీములు కూడా రెడీగా ఉండవలసిందిగా కోరుకుంటున్నాం.
లేదు లేదు, తొమ్మిది అయిపోతుంది. నెక్స్ట్ మ్యాచ్ వారపల్లి తొమ్మిది అయితే టాస్.
పాత్రికేయ మిత్రులకు print and electronic both media వారికి సాదర స్వాగతం
జున్ను పౌడరా? జున్ను పౌడర్ ఇక్కడ దొరుకుతుందిరా? జున్ను పౌడరు
అడుగుతున్నారు.
పలుకుతున్నాం.
వీళ్ళు అడిగి అమ్మకే
అలాగే పోలీసు వారి సిబ్బంది కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు
అక్కడ దొరకదురా బైక్
ఊర్లో దొరకదా?
తెలియజేస్తున్నాం. కోరిన వెంటనే ప్రోడక్ట్ అందించిన కాశీబుగ్గ పిఎస్ డిఎస్పి గారికి గౌరవ శ్రీ వెంకట అప్పారావు.
సరే, నా వెళ్తే తీసుకొచ్చేస్తానులే, రేపు తెల్లారి చేయండి. సరే సరే.
ఓకే. ఇదిలా ఇక్కడ ఆరు అని చెప్పేసి ఇదే గిల్లిపోవడం ఉంటుందా ఈ ఊర్లో? కైలో ఊరు వెనక్కి చూద్దాం కదా. నిన్న అన్న కూడా ఆడతాడు కదా, బాగా ఆడతాడా?
వాటర్ సప్లై చేయండి.
అదే అంతే మరి, మన మన అందరూ అంతే.
అమ్మా అమ్మ బోడపాడులో ఉన్నా, వస్తాను
ఏం డైలాగ్ రా.
అమ్మ. లేట్ అయిపోతే
బయటపల్లి Do or die raid from Vizag Warriors. Pothanapalli Anandarao వెయ్యి, కాంతిని హేమారావు లీలావతి వెయ్యి,
తీసాడు.
బొడ్డపాడు ఢిల్లీరావు వెయ్యి రూపాయలు,
నాకు ఐదున్నర పాడిపోతుంది.
మధ్యలో తాతారావు వెయ్యి, ఎస్ దేవరాజు వెయ్యి.
ఆల్రెడీ అయిపోతారు రేటు. ఈ బట్టి ఆలౌట్రా.
Do or die raid from Jersey Ravaraju వెయ్యి, దొంగ నాగేశ్వరరావు ఐదు వందల ఒకటి, తామర కృష్ణారావు సన్నాఫ్ రామారావు ఐదు వందల ఒకటి, తామర కృష్ణారావు సన్నాఫ్ రామారావు ఐదు వందల ఒకటి.
నెంబర్ టెన్ నిన్నే
అన్నవరం నుండి విరాళ పంపించినటువంటి విరాళ దాతలకు పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదములు. అలాగే బొడ్డపాడు యువజన సంఘం తరఫున క్రీడాభివందనం తెలియజేస్తున్నాం.
ఇంకా అయిపోయింది సార్. తేజ. తేజ.
కబడ్డీ టీం పదిహేను, వైజాగ్ వారియర్స్ ఎనిమిది.
తమ్ముడు నాన్న కాదు తమ్ముడు.
In favour of Jersey team పదిహేను ఎనిమిది in favour of Jersey team.
ఏంటి టెక్నికల్ పాయింట్ ఇచ్చే మామ.
జేసీ కుమ్మేలతో రెండు జేసీ.
ఇందాక డువాడే.
అలాగే ఈరోజు అంగరంగ వైభవంగా Kokila musical sounds and lightings from Jersey Jersey kabaddi team ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే వాటర్ సప్లై అందించినటువంటి శ్రీ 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 ఫ్రమ్ వైజాగ్ వారియర్స్ గుత్తు మేమలయ్య గారికి,
నాలుగు
మూడు మార్కులు, three marks got by
ముగ్గురు ఆల్ అవుట్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు.
అలాగే ఫ్లెక్సీలు ప్రింటింగ్ చేసినటువంటి నవ్య డిజిటల్ ఆపరేటర్ గేదెల జానకిరావు గారు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వైజాగ్ వారియర్స్ పదకొండు, జెస్సి టీ పదహారు, పదకొండు పదహారు.
మరి ఎక్కువ డిఫరెన్స్
Super tackle on Jersey team.
ఎంగేసాడు రా. ఇప్పుడు మ్యాచ్ రసవత్తంగా అయ్యిందిరా, ఆల్ అవుట్ అయిపోతారా?
చూసావా టాక్టిక్స్ చూసావా?
ఈ సందర్భంగా పెయింటింగ్ స్పాన్సర్ చేసి స్పాన్సర్డ్ అండ్ పెయింటింగ్ చేసినటువంటి కుర్రవాళ్ళకి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఒరే
పన్నెండు పదహారా?
అలాగే వాటర్ మంచినీరు తాగడానికి అందించినటువంటి వెయ్యి పాపారావు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పన్నెండు పదహారు.
అదేవిధంగా
తెలిసి తెచ్చేస్తాడు రాడు పాయింట్. అలాగేం తెస్తాడు రాడు.
ఇద్దరు గుడి ముక్కలా ఉన్నారు పట్టండి రా.
వంట రుచి శుచి అందించిన Jagan fast food centre Metturu Jagan గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఓపికే బజాల
లాస్ట్ ఐదు నిమిషాలు రా బోనస్
జెస్సీ టీం
లాస్ట్ ఫైవ్ మినిట్స్.
బోనస్ వదిలేతారు.
చివరి ఐదు
వైజాగ్ వారియర్స్ పదమూడు, జెస్సి టీ పదహారు.
చేయాల్సిందిరా పాయింట్ లీడింగ్లోకి వెళ్ళింది.
ప్రేక్షకులు గట్టి చప్పట్లు కొట్టాలి. రెండు టీంలు బాగా రమ్యంగా చాలా రసవత్తరంగా కొనసాగుతున్నాయి.
చేతబట్లు లాగేశాడు, చేతబట్లు లాగేశాడు.